హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా మమ్మీ bellampusa చేసిందండి. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ శనగపిండి, అందులో కొద్దిగా బియ్యం పిండి తీసుకొని ఇలా పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మురుకుల గొట్టంలో పెట్టేసుకొని ఇలా పూసలా ఒత్తేసుకోవాలి. అన్ని పూస ప్రిపేర్ చేసుకోవాలి. యాక్చువల్గా కొంచెం లావుగా ఉన్న పూస అయితే బాగుంటుందండి. ప్రతిసారి అలాగే చేస్తుంది మా మమ్మీ, బట్ ఇప్పుడు అందుబాటులో లేకపోతే ఇలా మీడియం సైజ్ పూస వేసాను. తర్వాత బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. 1 కేజీ పిండికి 1 కేజీ బెల్లం. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే తక్కువ తీసుకోవాలి. బెల్లం పాకం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అరిసెలకు కానీ దేనికైనా ఆయిల్లో ముందుగా ఆయిల్ పోసుకొని అందులో బెల్లం వేసి కరిగిస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అస్సలు పోయకూడదు. ఇలా తీగ పాకం కొద్దిగా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూస అంతా కూడా అందులో వేసేసుకొని పూసకి అంతా పాకం పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి, కలుపుకోవాలి. కొద్దిగా లావుగా ఉన్న పూస అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.